నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. స్టార్ హీరో ram charan భార్య Upasana Konidela తన ఆధ్యాత్మిక చింతనను మరోసారి చాటుకున్నారు. తొమ్మిది వారాల సాయిబాబా వ్రతాన్ని చేపడుతున్నట్లు గురు పౌర్ణిమ నాడు ఉపాసన ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ వ్రతం విజయవంతంగా పూర్తి చేశానని ఆమె వెల్లడించారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఆమె ఇన్స్టాగ్రామ్లో ఒక ప్రత్యేక వీడియోను పంచుకున్నారు. నర్స్ అయిన లతా సిస్టర్తో కలిసి ఈ వ్రతాన్ని మొదలుపెట్టినట్లు ఉపాసన గతంలోనే తెలిపారు. తాజాగా ఈ వ్రతం ముగిసిన సందర్భంగా ఆమె తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. గురు పౌర్ణమి రోజున నేను ప్రారంభించిన తొమ్మిది వారాల సాయి వ్రతం శాంతి, స్వస్థత, విశ్వాసంతో కూడిన ప్రయాణంగా ముగిసింది. నేను కోరుకున్న దానికంటే ఎక్కువ ఆశీర్వాదాలు అందించిన బాబాకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని ఆమె తన పోస్టులో పేర్కొన్నారు. అంతేకాకుండా బాబా కృపతో తన జీవితంలో మరింత ఎక్కువ మందికి సేవ చేసే శక్తిని ఇవ్వాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. తమకు నిత్యం రక్షణగా ఉంటున్నందుకు సాయిబాబాకు ధన్యవాదాలు తెలిపారు. వ్రతం పూర్తయిన సందర్భంగా అత్తమాస్ కిచెన్ తరపున అన్నదానం చేస్తున్నట్లు ఉపాసన ప్రకటించారు. వృత్తిపరంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సమయం కేటాయించడం పట్ల నెటిజన్లు ఆమెను ప్రశంసిస్తున్నారు. నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. స్టార్ హీరో ram charan భార్య Upasana Konidela తన ఆధ్యాత్మిక చింతనను మరోసారి చాటుకున్నారు. తొమ్మిది వారాల సాయిబాబా వ్రతాన్ని చేపడుతున్నట్లు గురు పౌర్ణిమ నాడు ఉపాసన ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ వ్రతం విజయవంతంగా పూర్తి చేశానని ఆమె వెల్లడించారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఆమె ఇన్స్టాగ్రామ్లో ఒక ప్రత్యేక వీడియోను పంచుకున్నారు. నర్స్ అయిన లతా సిస్టర్తో కలిసి ఈ వ్రతాన్ని మొదలుపెట్టినట్లు ఉపాసన గతంలోనే తెలిపారు. తాజాగా ఈ వ్రతం ముగిసిన సందర్భంగా ఆమె తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. గురు పౌర్ణమి రోజున నేను ప్రారంభించిన తొమ్మిది వారాల సాయి వ్రతం శాంతి, స్వస్థత, విశ్వాసంతో కూడిన ప్రయాణంగా ముగిసింది. నేను కోరుకున్న దానికంటే ఎక్కువ ఆశీర్వాదాలు అందించిన బాబాకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అని ఆమె తన పోస్టులో పేర్కొన్నారు. అంతేకాకుండా బాబా కృపతో తన జీవితంలో మరింత ఎక్కువ మందికి సేవ చేసే శక్తిని ఇవ్వాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. తమకు నిత్యం రక్షణగా ఉంటున్నందుకు సాయిబాబాకు ధన్యవాదాలు తెలిపారు. వ్రతం పూర్తయిన సందర్భంగా అత్తమాస్ కిచెన్ తరపున అన్నదానం చేస్తున్నట్లు ఉపాసన ప్రకటించారు. వృత్తిపరంగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సమయం కేటాయించడం పట్ల నెటిజన్లు ఆమెను ప్రశంసిస్తున్నారు.